సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు జరపాలనేటటువంటి ఒక తొందరపాటు తనాన్ని ప్రదర్శిస్తూ బీసీలకు ఇచ్చేటటువంటి నలభై రెండు శాతం ఇవ్వకుండా ఎన్నికలకు పోవాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను తెలంగాణ జాగృతి తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎన్నికలు జరపడం ఎంత ముఖ్యమో ఎన్నికలలో బహుజనులకు వారికి రావాల్సినటువంటి హక్కులు రావడం కూడా అంతే ముఖ్యమన్న విషయాన్ని అందరం కూడా గమనించుకోవాలి తమిళనాడులో రిజర్వేషన్ ఎప్పుడు కూడా మనం తమిళనాడుని ఆదర్శంగా చెప్పుకుంటాం తమిళనాడు రిజర్వేషన్లు సాధించుకునేటటువంటి సందర్భంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు ఎన్నికలు జరగలేదు అక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి ఎన్నికలు జరిగితే ఎవరి కోసం జరుగుతా ఎవరికి న్యాయం జరుగుతుందన్న అంశం కూడా ప్రాధాన్యత ఉంటది కాబట్టి ఎన్నికలను బూచిగా చూపించి ప్రభుత్వం తొందరపాటు చర్యలు చేయొద్దని ఒక మాట చెప్తూ అదేవిధంగా ఆర్డినెన్స్ విషయంలో మీరు ఎందుకు సుప్రీం పోయి ఛాలెంజ్ చేస్తలేరు ఇమీడియట్ గా మీకు పాజిటివ్ తీర్పు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాంగ్రెస్ బీజేపీ కలిసి ఉందనడానికి ఇది ఒక నిదర్శనం రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు పోయి మూడున్నర నాలుగు నెలలు కావచ్చింది ఆల్రెడీ వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఎందుకు మీరు సుప్రీంకోర్టు హెల్ప్ తీసుకుంటలేరు ఎందుకు జ్యుడిషియరీ హెల్ప్ తీసుకుంటలేరు సమస్య పరిష్కారానికి అన్న విషయం ప్రభుత్వం బీసీ బిడ్డలకు చెప్పాలనేటటువంటి డిమాండ్ చేస్తూ అఖిలపక్షం ఢిల్లీకి తీసుకెళ్ళండి రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం నుండి కార్యక్రమం చేయండి మీరు ధర్నా చేస్తారా దీక్ష చేస్తారా ఏం చేస్తారు చేయండి కానీ ప్రభుత్వం నుండి అఫీషియల్ గా అన్ని పార్టీలను తీసుకొని వెళ్తే యావత్తు తెలంగాణ రాజకీయ సమాజం కూడా బీసీలతో ఉందనేటటువంటి మెసేజ్ పోయి కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంటది మీ అందరికి కూడా తెలుసు రాబోయే కాలంలో దేశంలో జరిగేటటువంటి పరిస్థితి ఏముంటుంది అంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రానికి రిజర్వేషన్లు ఇచ్చుకునేటటువంటి ఫ్రీడమ్ రావాలి అనేటటువంటి అంశం అందరు కూడా మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ గారు అదే మాట్లాడిండ్రు రాహుల్ గాంధీ గారు అదే మాట్లాడినరు ఫ్యూచర్ ఆఫ్ ఇండియా ఒక ట్రూ ఫెడరల్ స్ఫూర్తిని చెప్తూ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఇండిపెండెన్స్ ఇచ్చే దిశగానే ముందుకెళ్తాం అదేవిధంగా ఓవరాల్ గా పార్లమెంట్లో గానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ బీసీలకు జనాభా దామాస ప్రకారం రిజర్వేషన్ అనేటటువంటివి కూడా ఫ్యూచర్ లో వస్తాయి సో ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మరి త్వరితగతిన బీసీలను ఎంపవర్ చేసే ప్రణాళిక వేయాలి నలభై రెండు శాతం బిల్లును తక్షణమే పాస్ చేయాలని మళ్ళొకసారి డిమాండ్ చేస్తూ ఆ బీసీ బిల్లు సాధన కోసం ఆర్డినెన్స్తో ఇస్తారా ఇస్తారా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే మొత్తం ఉంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడానికి నేను డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష నాలుగు ఐదు తారీఖు ఆరు తారీఖు నాడు మరి మూడు రోజులు కూడా ఇందిరా పార్క్ లో చేయబోతా ఉన్నాం అని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ నేనేమంటున్నా బ్రదర్ ప్రభుత్వం మీద పెద్ద బాధ్యత ఉంటుంది ప్రభుత్వం బీసీ బిల్లు పాస్ అయినప్పుడు అసెంబ్లీలో కౌన్సిల్ లో చెప్పిన మాట ఏంటంటే మేము అఖిలపక్షం తీసుకెళ్తాం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పారు ఆ దిశగా ప్రయత్నమే జరుగుతలేదు కదా కనీసం ముఖ్యమంత్రి గారు ఎవరికైనా ఉత్తరం రాసినరా నిన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారు మాట్లాడుకుంటూ మీరు అందరు రాండి అంటారు అసలు ధర్నా ఎవరితో పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున పెడుతున్నారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెడుతున్నారా దాన్ని బట్టి ఆలోచిస్తాం రాష్ట్ర ప్రభుత్వం ధర్నా పెడుతుందంటే బీసీలు అందరు పోతారు అది మా ప్రభుత్వం మా మా హక్కు అనేటటువంటి ఆలోచన ఉంటుంది కాంగ్రెస్ పార్టీ నుండి పెడితే అందరు ఎందుకు పోతారండి కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టి మీరు రాండి అని ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తే ఎందుకు పోతారు ఎందుకంటే పోయినసారి కాంగ్రెస్ పార్టీ ధర్నా పేరుతో చేసినటువంటి డ్రామాను చూసినాం ఇప్పుడు కూడా బీహార్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరొక డ్రామా చేస్తూ ఉన్నారు వాళ్ళలాగా ఎన్నికల ముందు వచ్చి డ్రామాలు చేసేటటువంటి అలవాటు తెలంగాణ జాగృతికి లేదు కాబట్టి నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెరగాలంటే గాంధేయ మార్గం ఒకటే మంచిది అనేటటువంటి నిర్ణయంతో ఈ డెబ్బై రెండు గంటల నిరాహార నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం మద్దతు ప్రకటించినటువంటి అందరు కుల సంఘ నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా ఆ దీక్ష తర్వాత అన్న ప్రభుత్వం కను కనువిప్పు జరు కలుగుతుందని కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి బిల్లు పాస్ చేస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాను డెఫినెట్ గా బిల్స్ డెఫినెట్ గా మద్దతు ఇవ్వమని అడుగుతాం బీసీ సంఘ నాయకులందరూ కూడా మద్దతు ఇవ్వమని అడుగుతాము మాకు యునైటెడ్ పూల ఫ్రంట్ కన్వీనర్ గారు ఉన్నారు మొత్తం యునైటెడ్ పూల ఫ్రంట్ ఉంది వాళ్ళందరూ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేస్తాం జాగృతి నుండి కూడా అందరినీ ఇన్వైట్ చేస్తాం చిన్న విషయం బ్రదర్ అది వద్దులే బీసీలో పెద్ద ముచ్చట కదా నువ్వు పార్టీ పంచాయతీ పెడుతున్నావు అది వద్దులే వద్దు బ్రదర్ కూర్చో బ్రదర్ కూర్చో బ్రదర్ ఇది బీసీ అది ఇంపార్టెంట్ ఇష్యూ నువ్వు కూర్చో డెఫినెట్ గా అడుగుతామండి లెఫ్ట్ పార్టీలను న్యూ డెమోక్రసీ గారిని వారిని ఇది వరకు కూడా మేము మద్దతు తీసుకున్నాం రైలు రోకు అప్పుడు కూడా కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి ముందుకెళ్తామండి అందులో అనుమానం లేదు ఎందుకంటే ఇది పెద్ద అంశం తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత అత్యంత పెద్ద ఉద్యమం ఇది ఇవాళ బీసీ డెళ్లలో వచ్చినటువంటి చైతన్యంతో బీసీ డెళ్లలో వచ్చినటువంటి ముమెంటంతో దీన్ని ఇక్కడ బ్రేక్ వేయొద్దు ఖచ్చితంగా దీనికి ఫైనాలిటీకి తీసుకురావాలి యావత్ దేశానికి కూడా తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలవాలనేటటువంటి ఆకాంక్షతో పనిచేస్తా అందుకే బలపం కట్టుకొని ప్రతి జిల్లా తిరుగుతున్నాం ప్రతి చోటికి తిరుగుతున్నాం కలిసి వచ్చేటటువంటి అన్ని సంఘ నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తున్నాం అదే ఒరవడిని కొనసాగిస్తాం బ్రదర్ పారదర్శకత అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి ప్రథమంగా ఉండాల్సినటువంటి అంశం ఆ పారదర్శకత లేకపోవడం నిజంగా దురదృష్టకరం డే వన్ నుంచి మేము అడుగుతున్నాం తెలంగాణ జాగృతి యూపీఎఫ్ నుండి డిమాండ్ చేస్తున్నాం మీరు చేసిన జనగణన బయట పెట్టండి గ్రామ పంచాయతీల వారిగా బయట పెట్టండి అప్పుడు దూద్క దూద్ పానీక పానీ హోజాత అంటే ప్రభుత్వం బయట పెడతలేదు అంటే ఏదో ఏదో తప్పు ఉన్నట్టే కదా అంతకుమించి వేరే ఎందుకు బయట పెడతలేరు ఇప్పుడు కూడా మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం లెక్కలు బయట పెట్టండి ఎవరు ఎంతమంది ఉన్నారో తెలిస్తే ప్రణాళికలు ఎట్లా వేసుకోవాలి రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వాలి హక్కుభుక్తంగా ఎవరికేది రావాలనేటటువంటి అంశాలను ట్రాన్స్పరెంట్ గా చెప్పే అవకాశం ఉంటుంది ప్రభుత్వం దాన్ని ఇగ్నోర్ చేయడం దురదృష్టకరం రైల్ రోకో మేము ప్రకటించినటువంటి అప్పుడు రెండు అంశాలు కోరినాం ఒకటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆర్డినెన్స్ ఇవ్వాలి లేదా కేంద్ర ప్రభుత్వం బిల్లు పాస్ చేయాలి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ప్రమగల్ గేట్ చేసింది కాబట్టి రైలు రోకోని మేము నిరవధిక వాయిదా వేసుకున్నాం ఇవాళ రాష్ట్రము కేంద్రము కలిసి ఒక నాటకం ఆడుతున్నాయి తమిళనాడు సుప్రీంకోర్టుకు పోతుంది ఎట్లా తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోదెట్లా గవర్నర్ బిల్లు పాస్ చేయకపోతే ఎందుకు పోరు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్ ఉంటే తమిళనాడు ముఖ్యమంత్రి సుప్రీంకోర్టుకు పోయండి ఎందుకు తెలంగాణ ముఖ్యమంత్రికి ముందర బంధం ఏమన్నా ఉన్నదా ఎందుకు సుప్రీం కోర్టు గోతలేరు మరి ముందరగాళ్ల బంధం ఏమో కాని బంధం ఉన్నదన్న విషయం స్పష్టమైతున్నది కాబట్టి మేము ఇవాళ కోరేది ఒకటే ఈ రెండు పార్టీల మీద ఒత్తిడి పెంచాలంటే గాంధేయ మార్గమే కరెక్టు ఖచ్చితంగా దీక్ష ద్వారా కొంత మార్పు వస్తుంది అనేటటువంటి విశ్వాసంతో బీసీ బిల్లు సాధనలో ఒక అడుగు ముందుకు పడుతుంది అనేటటువంటి విశ్వాసంతో ఈ కార్యక్రమం చేపడతాం అది మోసపూరితమైన వైఖరి కదా పార్టీల పరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి వీళ్ళకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అవకాశం ఉండే ఇప్పుడే ఇస్తారు ఎందుకు ఎందుకంటే ఇంత ఒత్తిడి పెరుగుతుంది బీసీ బిడ్డలందరూ మేల్కొన్నారు జాగృతి యూపీఎఫ్ అందరం నిమిష నిమిషం వెంటబడుతున్నాం కాబట్టి ఇప్పుడు నలభై శాతం పార్టీ నుండి ఇస్తామంటున్నారు ఆ ఇవ్వడానికి ఇన్నేండ్లాగలనానే స్వతంత్రం వచ్చినాక ఇన్నేళ్ళు పార్టీల పరంగా ఇచ్చేటటువంటి రిజర్వేషన్లు శాశ్వతం కావు దానివల్ల హక్కులు నిలబడవు రాజ్యాంగబద్దంగా సవరణ జరిగి వచ్చేటటువంటి హక్కు మాత్రమే తరతరాలు నిలబడుతుంది నిజంగా బీసీలను సాధికారిత దిశగా నడిపిస్తాయి కాబట్టి అదే మేము కోరుకుంటాం దానికోసమే ఫైట్ చేస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ